Hi guys, welcome back to my channel. మేము వచ్చేసి, మేము అంటే నేను, సాంబి, ఆశ, మేము కలిసి అయితే అన్నవరం వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. అలాగే మేము ముగ్గురు ఆటో కట్టించుకుని అయితే ఇప్పుడు అన్నవరం వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ అన్నవరం దర్శనం అండ్ అలాగే అక్కడ మేము మధ్యాహ్నం జరిగే అన్నదాన ప్రసాదం కూడా తిందాము అని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసుకుని గుడికి అయితే వెళ్తున్నాం. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. అయితే ఎంత గ్రీన్ మ్యాట్ వేసినా కానీ కాళ్ళు అయితే చాలా దారుణంగా కాలిపోతున్నాయి అనమాట. బట్ తప్పదు కదా, దేవుడి గుడికి వచ్చాము. సో ఇక్కడ చెప్పులతో నడవకూడదు కాబట్టి మన వంతు మన బాధ్యత మనం పాటించాలి. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మేమైతే అన్నదానానికి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ ఇప్పుడు కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి కూడా అక్కడ దర్శనం ఆపేస్తారు. ఎందుకంటే ట్వెల్వ్ థర్టీ టు వన్ అక్కడ లోపల నైవేద్యం దానికోసం ఆపేస్తారు లైన్లో. అండ్ అందుకని చెప్పేసి ఫస్ట్ మేమైతే అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. అన్నదానానికి వెళ్ళే దారిలో ఇక్కడ చూడండి, ఇట్లా మన పిక్చర్ అనేది గీస్తున్నారనమాట ఆయన. ఆ నిజంగా అది ఒక గ్రేట్ ఆర్ట్ అనమాట. నేనైతే దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ చూసుకుని మేము అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదంతా కూడా మా చిన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. ఇక్కడ మార్పులు అంటే పెద్ద చిన్న చిన్నగా ఉన్నాయి తప్ప ఏం లేదు. అంటే నేను చెప్పేది అక్కడ ప్లేస్ కోసమే, ఇంకా మిగతా అంతా చాలా మార్పులు ఉన్నాయనుకోండి. ఇదివరకు ఇక్కడ అన్నదానం పెట్టేవారు మా చిన్నప్పుడు అయితే ఇక్కడే జరిగేది అన్నదానము. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము అన్నదానానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి అన్నదానానికి అయితే వచ్చేసాము. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఏంటి అంటే కనుక వచ్చిన ప్రతి ఒక్కరు కూడా థంబ్ ప్రింట్ అయితే వేయాలి. అంటే వీళ్ళ క్యాలిక్యులేషన్ ఏంటంటే ఎంతమంది వస్తున్నాము ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రమే అనమాట. అండ్ ఇక్కడ థంబ్ ఇంప్రెషన్ వచ్చిన వాళ్ళు అందరూ తీసుకుంటారు. తీసుకున్నాక మేమైతే లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఇదంతా కూడా చాలా బాగా కట్టారు. యాక్చువల్లీ ఇది మేము చాలా సంవత్సరాల తర్వాత అన్నదానానికి అయితే వచ్చాము. ఎప్పుడు వచ్చినా వెంటనే దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళము. ఈసారి ఎలాగైనా అన్నప్రసాదం తీసుకోవాలి అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకుని బాగా వచ్చాం అనమాట ఇక్కడికి. అండ్ ఫస్ట్ అయితే లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. అండ్ చూసారు కదా, హాల్ కూడా చాలా పెద్దది. జనాలు కూడా ఈ రోజు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి మాకు కూడా చాలా ఈజీగా ఇక్కడ దొరికేసింది అనమాట ప్లేస్. అండ్ అలాగే చాలా బాగా వడ్డించారండి. పులిహార, పప్పు, కూర, పచ్చడి, అన్నం, అలాగే రసం ఆర్ సాంబార్ ఏదైనా ఉంది.
అండ్ మజ్జిగ అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ చాలామంది వేస్ట్గా చాలా అయితే పడేస్తున్నారు అన్నాన్ని. నాకు అది కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే మనకి ఎంత కావాలో అంతే తినాలి, ప్రసాదం పడేయకూడదు అని తెలియకుండా చాలామంది పడేస్తున్నారు. అది నాకు చాలా రాంగ్ అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ మనం భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే వాష్ ఏరియాకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అలాగే భక్తులు ఎంతమంది వచ్చినా కూడా లేదు అని కాకుండా ఎంతమంది వచ్చినా కూడా పెడుతూనే ఉంటారు. ఒక రో అయిపోగానే వెంటనే అది ఖాళీ చేసేసి చాలా నీట్గా శుభ్రం చేసేసి మళ్ళీ ఆకులు వేస్తూ ఉంటారు అనమాట. అట్లా చేస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ నుంచి మనం అయితే కిందకు వచ్చేస్తున్నాం. కింద ఇందాక మనం వచ్చిన రూట్కి ఆపోజిట్ మనం వస్తాం అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి అన్నవరం కొండ మించి మొత్తం కిందనంతా ఎట్లా కనిపిస్తుంది నీకు ఒకసారి చూపిస్తాను. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కదా మొత్తం అంతా. అండ్ ఇక్కడ మనం మెట్లు దిగేసి వచ్చిన తర్వాత ఈ అన్నదానం కోసం ఎవరైనా విరాళాలు ఇస్తారు లేదా ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ మనం పే చేయొచ్చు అమౌంట్ అనేది. అండ్ ఇప్పుడైతే మనం కిందకు వచ్చేస్తున్నాము. అండ్ ఇక్కడ అంతా కూడా ఏంటంటే మొత్తం అంతా చాలా వరకు మారిపోయింది అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడైతే మేము వచ్చేసి కిందకు వచ్చేస్తాం, అంటే దర్శనానికి వెళ్దాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఇది చూసారా, అంటే నేను మీకు ఒక ఐస్ చూపిస్తాను. చిన్నప్పుడు మేము తెగ తినేసే వాళ్ళం అనమాట ఈ ఐస్లు. ఇప్పుడైతే ఎక్కడ రావట్లేదు. ఇదిగో చూడండి, ఇవి సేమియా ఐస్లు అనమాట. అండ్ ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. మాకు వచ్చేసి దర్శనం చాలా బాగా జరిగింది. గర్భగుడిలోకి వెళ్ళి చేసుకున్నాం మేము. మాకైతే ఎంత ఆనందంగా ఉందంటే ఇంకా ఎలా అంటే స్వామివారిని I to eye contact చాలా దగ్గరగా అనమాట. చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. అండ్ చూసారు కదా, మొత్తానికైతే మేము చాలా బాగా దర్శనం చేసుకున్నాం ఈరోజు. మాకు చాలా అదృష్టం అని ఫీల్ అవుతున్నాం అనమాట ఈ డే. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా జనాలు ఎక్కువ మంది ఉన్నప్పుడు మనకి కొంచెం కష్టంగా ఉంటుంది చూడడానికి, తొందరగా పంపించేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మేము చాలా ప్రశాంతంగా ఎంత ఆనందంగా మేము దర్శనం చేసుకున్నాం అంటే మాటల్లో చెప్పలేము.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ చూసారు కదా ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Lucky say bye. A.